అరే ఉయ్యాల జంపాల, అరే ఉయ్యాల చంటికుర్రోడిని, అరే ఉయ్యాల చంపాల చంటికుర్రోడిని, చంటికుర్రోడిని. ఎలా ఉంది?
బాగుంది.
లైవ్ లో బూతులాడుతున్నా, కోపం వస్తుంది. లైవ్ లో బూతులాడుతూ కొరి పడుతుంది చెప్తున్నాను.
దా, దా, దా.
మీరు పాట బాగా పాడతారు.
నువ్వు లైవ్ లో బూతులు ఆడుతున్నావు.
తమ్ముడు, ఊరుకోండి తమ్ముడు.
లైవ్ లో బూతులు ఆడద్దు చెప్పురా. లైవ్ లో బూతు మాట్లాడద్దు.
దా, దా, తమ్ముడు, దా.
చూడు లైవ్ లో బూతు మాట్లాడద్దు. చదువుకో, చదువుకోరండి.
కోయ్, కోయ్.
బూతు మాట్లాడద్దు.
దా, దా, కోయ్, కోయ్.
అందరూ నన్ను ఒరే ఇలా రారా, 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 యారా, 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 chantikurrodu అని పిలవాలా.
కొంచెం వెనక్కి వెళ్ళు, వెళ్ళు.
ఇండియా మొత్తం ప్రపంచ కోట్ల మంది నన్ను ఒరే ఎలా రారా, ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, ఇన్ని రోజులు, ఇన్ని రోజులు, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా, ఎక్కడికి వెళ్ళేవరా, ఎక్కడికి వెళ్ళేవరా, chantikurrodu, chantikurrodu అని పిలవాలి కోట్ల మంది. నా లెవెల్, నా లెవెల్ నరేంద్ర మోడీకి వెళ్ళాలి. నరేంద్ర మోడీ మా తాత, ఇక శ్రీముఖి మా మమ్మీ. ఇండియా మొత్తం, రాష్ట్రం మొత్తం తెలియాలి. నేను ఎవరిని? సంటి, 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 chantikurrodu, chantikurrodu. అందరూ నన్ను ఒరే ఇన్ని రోజులు యారా చంటికుర్రోడు బాగున్నావురా, యారా చంటికుర్రోడా, యారా, యారా chantikurrodu అని పిలవాలి. ఎవరు పిలుస్తలేదు.
మోడీ బర్త్డేగా ఏం చెప్తావు ఈరోజు మరి?
ఈరోజు నేను నన్ను chantikurrodu అన్న వాళ్ళు ఆ కుక్కలాటోళ్ళు. నన్ను ఒరే యారా యారా అని పిలవాలా, పిలుస్తలేదు.
ఎందుకు పిలవాలి అది నిన్ను?
నేను ఎవరిని? సంటి సంటి చంటికుర్రోడు, చంటికుర్రోడిని.
ఎందుకు?
డైపర్ వేసుకుంటాను నేను రేపు నుంచి. నేను చాలా చాలా చంటి చంటికుర్రోడిని. తెచ్చి తెచ్చి వేసుకుంటాను. చాలా చాలా ఫుల్ ఫేమస్ అవ్వాలని అందరూ నన్ను కోట్ల మంది ఒరే నన్ను అందరూ నన్ను ఎత్తుకోవాలి నన్ను.
ఫేమస్ అవ్వడానికి ఫేమస్ ఏం చేస్తావు?
ఫేమస్ సినిమాలో hero, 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 hero అవ్వాలని.
Direct hero.
డైరెక్ట్గా నేను ఎవరిని అలాగే దామా శ్రీదేవి దామా జూనియర్కి వెళ్ళాలి నేను. దామా శ్రీదేవి దామా జూనియర్కి వెళ్ళాలని అందరూ నన్ను chantikurrodu యారా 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 chantikurrodu అని పిలవాలా. ఎవరు పిలుస్తలేదు. కోట్ల మందికి వెళ్ళాలి నేను, ఎవరికి అందరికీ తెలియాలి. అందరూ అలాగే ఉయ్యాలి కావాలి నాకు. ఇంకా కృష్ణ పార్కులో ఉయ్యాలో పడుకోవాలని.